Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఓకేనా? సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో, అలాగే ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా? సో అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకునే వాళ్ళు డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. ఆ mention personal reading charges also in description. ఓకేనా? రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయండి. ఓకేనా? సో నిన్న కూడా కాల్ చేసి చెప్పారు నాకు రీయూనియన్ అయిందని. వెరీ గుడ్, కంగ్రాట్స్ అండి. ఎందుకంటే మనం రెమెడీస్ చేసి డివైన్కి సరెండర్ చేసేయాలి. సో డెఫినెట్గా రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి. రీయూనియన్ రెమెడీస్ వర్కౌట్ అవుతాయి. It works out definitely. So కొంచెం టైం అనేది ఇవ్వాలి. సో డివైన్ సరెండర్ చేయాలి. ఓకేనా? కొంచెం టైం తీసుకునైనా అవి సక్సెస్ అవుతాయి. ఓకేనా? సో ఒక కాస్మిక్ ఎనర్జీ, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. తొందరపడొద్దు, సరేనా? ఓకే. సో ఇంకా మరి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, తిథి వచ్చేసి త్రయోదశి. మరి ఈ త్రయోదశి నాడు మిథున రాశి వాళ్ళు తుల రాశి వాళ్ళకి చెప్తాను. మిథున రాశి వాళ్ళు వచ్చేసి ఇష్ట మీ ఇష్ట దైవాన్ని ఆరాధించుకోండి. ఓకేనా? తులారాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి. ఓకేనా? తులారాశి వాళ్ళు ఈ రోజంతా కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇంకా ఎవరికైనా సరే పూర్తి హారోస్ టోటల్ హారోస్కోప్ కావాలనుకున్న వాళ్ళు, if anybody requires total horoscope, so definitely మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? సరే, మరి ఈరోజు రీడింగ్ అనేది మనము స్టార్ట్ చేద్దాము. సో ఈరోజు ఏంటంటే కొంచెం ఇది స్పెషల్ రీడింగ్ అనుకోవాలి. అంటే మీకు ఇక్కడ ఏంటంటే ఒక రిలేషన్షిప్లో స్టక్ అయిపోవడము, అసలు నేను ఈ రిలేషన్షిప్లోకి ఎందుకు వచ్చాను, అసలు ఈ ఈ కనెక్షన్లో నాకు కరెక్ట్ అయినా కాదా, ఈ కనెక్షన్లో నేను ఉండొచ్చా లేదా అనేటటువంటి ఒక ఉద్దేశము, ఒక భావము, ఒక ఆలోచన అయితే కొంతమందికి ఉంటూ ఉంటుందన్నమాట. సో సో ఈరోజు నేను దానికి సంబంధించి వీడియో చేయబోతున్నాను అన్నమాట. సో దానికి సంబంధించి నేను రీడింగ్ ఇస్తాను. ఓకేనా? అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వక ఇవ్వకపోవడము, లేదంటే మీతోనే కొంచెము బ్యాడ్గా బిహేవ్ చేయడము, మిమ్మల్ని అబ్యూజింగ్ లాంగ్వేజ్ యూజ్ చేయడం, మిమ్మల్ని కొట్టడము, తిట్టడం, లేదంటే ఎంతసేపు లస్ట్ఫుల్ ఎనర్జీ, సెక్సువల్ డిజైర్స్ కానీ, మీ మీద లవ్ లేకపోవడము, కానీ మీరంటే కానీ మీరేంటంటే వాళ్ళని జెన్యున్గా ప్రేమించడం. ఓకేనా? మీరు మాత్రం వాళ్ళని జెన్యున్గా ప్రేమించడము, వాళ్ళతో మీకు ఒక అటాచ్మెంట్ ఉంది, లవ్ ఉంది, ఇవన్నీ ఆలోచించి మరి ఈ వ్యక్తితో ఉండడం నేను కరెక్టా కాదా అనేది మీ క్వశ్చన్ ఇలాంటి కనెక్షన్ are సిచ్యువేషన్లో మీరుంటే కనుక ఈ రీడింగ్ మీకోసమే, ఓకేనా? చూసుకోండి. అంటే ఈ కనెక్షన్ మీకు సరైనదేనా, లేకపోతే మరి నేను వెయిట్ చేయొచ్చా, మరి నేను ఎన్ని రోజులు నేను వెయిట్ చేశాను కదా, మరి ఏదైనా అబండెన్స్ వస్తుందా, సక్సెస్ వస్తుందా, లేదా నేను మూవ్ ఆన్ అవ్వాలా, ఏంటి అసలు ఈ కనెక్షన్ మంచిదా కాదా మాకు అనేది ఈ క్వశ్చన్ అన్నమాట. ఇక్కడ ఎందుకు ఈ క్వశ్చన్ వచ్చేది ఏంటంటే థర్డ్ పార్ట్ సిచ్యువేషన్లో ఉంటారు, ఆల్రెడీ ఎఫైర్ ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్లో ఉంటారు, వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయి ఉంటారు. అంటే వీళ్ళు తెలుసో తెలియకో వాళ్ళ మాయలో పడతారనమాట. పడ్డాక వీళ్ళు వాళ్ళ నుంచి విడిపోరు. సో వాళ్ళకు కూడా వీళ్ళు వీళ్ళ మీద అటాచ్మెంట్ ఏర్పడుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే అర్థం కాదనమాట, ఈ వ్యక్తి అసలు ఏం కోరుకుంటున్నారు అనేది వైఫ్గా వైఫ్ కానీ హస్బెండ్ కానీ వదలట్లేదు. సో మిమ్మల్ని వదలట్లేదు. ఏంటంటే ఈ కనెక్షన్ మంచిదేనా చెడ్డదా, నేను ఈ కనెక్షన్లో ఉండొచ్చా లేదా విడిపోవాలా, ఎందుకు నేను ఎటువంటి సిచ్యువేషన్లో, ఎందుకు నేను ఎటువంటి పరిస్థితుల్లో ఇరుక్కున్నాను అనేది అర్థం కాదనమాట. సో తీవ్రమైన ఆలోచనలు. సో ఇక్కడ ఏంటంటే నీకేంటి, మీకు ఒక మంచి లైఫ్ ఉంది, నీకు ఒక మంచి ఫ్యూచర్ ఉంది, ఓకేనా? సో నువ్వెందుకు ఇట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నావు, నువ్వు ఎందుకు ఇట్లాంటి వ్యక్తితో మీరు రిలేషన్ పెట్టుకున్నావు అని చాలా చాలామంది చెప్తూ ఉంటారన్నమాట. సో మీకు నిజంగానే డౌట్ వస్తుందన్నమాట, నేను అసలు నిజంగానే టైం వేస్ట్ చేస్తున్నానా ఈ వ్యక్తిని నమ్మి అనేది ఈ డౌట్ అన్నమాట. ఒక్కొక్కసారి మనకే డౌట్ వస్తూ ఉంటుంది. అంటే ఈ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కసారి డౌట్ వస్తూ ఉంటుంది అన్నమాట, నేను ఈ కనెక్షన్లో ఎందుకు ఇలా ఇరుక్కుపోయాను, ఎందుకు ఇలా స్టక్ అయిపోయాను, వాళ్ళ ఎనర్జీలోనే వాళ్ళ కంట్రోల్లోనే ఎందుకు ఉండాల్సి వస్తుంది, ఏదైనా ఎనర్జీ వాళ్ళు అప్లై చేశారా, నాకేం అర్థం కావట్లేదు, ఓకేనా? ఎంతోమంది చెప్తుంటారు, సో నువ్వు గివప్ చేయొచ్చు కదా, ఎందుకు ఈ రిలేషన్లో స్టక్ అవుతావు, నీకు మంచి ఫ్యూచర్ ఉంది, మంచి నాలెడ్జ్ ఉంది అని చెప్తూ ఉంటారన్నమాట. సో ఇలా చెప్తున్నప్పుడల్లా మీకు కూడా కొన్ని డౌట్స్ వస్తుంటాయి, నేను రిలేషన్లో ఎందుకు వచ్చాను నాకే అర్థం కావట్లేదని, ఓకేనా? అది అంటే ఇంకొంతమందికి ఎలా అంటే మీరు ఏ వ్యక్తితో అయితే కనెక్షన్లో ఉన్నారో ఆ వ్యక్తి అబ్యూజివ్ అవ్వచ్చు, అడిక్షన్స్ అడిక్షన్స్ కూడా ఉండి ఉండొచ్చు, డ్రగ్ అడిక్షన్స్ డ్రగ్ అడిక్ట్ అవ్వచ్చు, లేదంటే ఏదైనా ఒక అడిక్షన్స్ అయితే ఉండొచ్చు, స్మోకింగ్ అండ్ డ్రింకింగ్, సో ఇట్లాంటివి అయితే. సో లేకుంటే వేరే అమ్మాయిలతో ఫ్లర్ట్ చే ఫ్లర్ట్ చేయడము, లేదంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడము, లేదంటే మీతోనే కొంచెం అబ్యూజింగ్గా మాట్లాడము. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. సరే మనం చూద్దాం మరి మనకు ఇప్పుడు అసలు మరి ఏంజిల్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం చూద్దాం. ఈ రిలేషన్షిప్కి సంబంధించి మరి ఏంజిల్స్ ఏం చెప్తున్నాయి, ఈ కనెక్షన్లో నేను ఉండొచ్చా లేదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, చూద్దాం. Please angels give me accurate guidance for my viewers.
So ask your angels. Okay, very good. So meditation brings answers. Okay, no, చూసారా? Listen to your intuition. Okay, so ఇక్కడ ఏంటి ఏంజిల్స్ ఏం చెప్తున్నాయంటే, సో ఇక్కడ క్లియర్ కట్గా ఈ కనెక్షన్ మీకు మంచిది కాదు. సో ఈ కనెక్షన్ డెఫినెట్గా మీకైతే మంచిది కాదు. కావాలంటే మీరు మీ మీ ఏంజిల్స్ని అడగండి. సో మీకు మెడిటేషన్ చేసే అలవాటు ఉంటే మీరు మెడిటేషన్లో కూర్చొని కనుక తప్పకుండా మీ మెడిటేషన్ మీరు మెడిటేషన్లో కూర్చోండి, తప్పకుండా మీకు ఆన్సర్స్ తప్పకుండా లభిస్తాయి అన్నమాట. తప్ప you will get answers. ఓకేనా? మీరు సమాధానం పొందుకుంటారు. ఈ కనెక్షన్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ గుడ్ కనెక్షన్ కాదు, ఎప్పటికైనా మంచిది కాదు. ఈ కనెక్షన్ ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. మీ లైఫ్ని, సో మీ కెరియర్ని, మీ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేస్తూ ఉంటుంది, వే వేస్ట్ చేస్తుంది. ఓకేనా? మీరు మీ వాల్యుబుల్ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. మీకు ఇంకా ఆన్సర్స్ కావాలంటే మీరు మెడిటేషన్లో కూర్చోండి, మీకు సమాధానం లభిస్తాయి. మీరు ఏంజిల్స్ని అడగండి, అసలు ఎందుకు ఇటువంటి పరిస్థితుల్లో నేను ఇరుక్కుపోయాను, స్టక్ అయిపోయాను, ఎందుకు ఇలాంటి హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నాను, ఎందుకు ఇలాంటి వ్యక్తితో నేను సంబంధం పెట్టుకున్నాను, ఎందుకు ఇలాంటి వ్యక్తితో నేను రిలేషన్లో ఉండాల్సి వచ్చింది. సో ఆన్సర్స్ వచ్చేసి ఇక్కడ నో, చూడండి. ఓకేనా? సో ఇది మంచి కనెక్షన్ కాదండి. ఎప్పటికీ దీనికి ఒక క్లోజర్ are ending, ఒక ఫినిషింగ్ అనేది లేదు. సొసైటీ గుర్తింపు అనేది రాదు. మీరు వ్యక్తి గురించి ఆలోచించి ఆలోచించి డిప్రెషన్కి, యాంగ్జైటీకి లోన్ అవ్వడం, టైం వేస్ట్ చేసుకోవడం తప్ప టైం వేస్ట్ చేసుకోవద్దండి. డెఫినెట్గా ఈ కనెక్షన్ అయితే మంచి కనెక్షన్ కాదు అని డిసైడ్ చేసేసిండు ఏంజిల్స్. సరే, మనం టారో కార్డ్స్తో కూడా క్లారిఫై చేద్దాం ఒకసారి, సరేనా? So thank you universe, gratitude gratitude universe, thank you, thank you, gratitude universe, thank you universe. So మనం టారో కార్డ్స్తో కూడా ఒకసారి క్లారిఫై చేద్దాం, మరి ఈ కనెక్షన్ మనకి మీకు ఎంతవరకు కరెక్ట్, ఓకేనా? Thank you universe. Wheel of fortune, sorry, the Empress and Justice. Okay okay నేను త్రీ కార్డ్స్తో అయితే ఇక్కడ నేను క్లారిఫై చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నరు ఎలా ఉన్నారంటే మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారండి వీళ్ళు. మిమ్మల్ని ఎట్లా అంటే very stubborn person, dominated and egoistic persons. మిమ్మల్ని డామినేట్ చేస్తున్నారు. సో వాళ్ళు ఎలా కావాలంటే మీకు కనెక్షన్ని, అంటే వాళ్ళకి ఎలా కావాలంటే అలా మిమ్మల్ని ఈ కనెక్షన్లో వాడుకుంటున్నారు ఇక్కడ.
సో మీరు ఏంటంటే గుడ్ అండ్ వెరీ చాలా ఇన్నోసెంట్ పర్సన్ అన్న, హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్ మీరు. మీరు చాలా ఇన్నోసెంట్ పర్సన్ అయి ఉండవచ్చు. మిమ్మల్ని ఒక విధంగా చెప్పాలంటే మిమ్మల్ని యూజ్ చేసుకుంటున్నారు వీళ్ళు. అంటే వాళ్ళ సెల్ఫిష్ పర్సన్, వాళ్ళు చాలా సెల్ఫిష్ అన్నమాట. అండ్ వెరీ ఈగోయిస్టిక్, వాళ్ళ స్వార్థానికి మిమ్మల్ని వాడుకుంటున్నారు. వాళ్ళకి కావాల్సినట్టుగా మిమ్మల్ని వాడుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సినట్టుగా మిమ్మల్ని తీర్చిదిద్దడం అన్నమాట. అంటే మీరు మీ లైఫ్ని వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేయడం అది. సో అట్లాంటి సిచ్యువేషనే ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి మీకు జస్టిస్ చేయాలన్నా చేయలేడు, చేయలేరు, వాళ్ళు చేయలేడు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. చూడండి, ఎంప్రెస్ లెవెల్ అంటే వీళ్ళు ఒక మంచి పొజిషన్లో అయితే ఉన్నారు, మంచి పదవిలో అయితే ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. ఇటువంటి వ్యక్తి ఏంటంటే మీ పట్ల వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి మీకు ఒక జస్టిస్ చేయాలి, మీకు న్యాయం చేద్దామనే కోరిక ఉన్నా కూడా చేయలేరు. వాళ్ళు ఎంతవరకు ఏదైతే సక్సెస్ సాధించారో, ఒక సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నారో, ఒక అబండెన్స్ అనేది సాధించారో, ఇప్పటి వరకు వాళ్ళు ఏదైతే అచీవ్ చేశారో అది మొత్తం కూడా పాడైపోతుంది, కొలాప్స్ అయిపోతుంది. అంటే వాళ్ళకి సొసైటీలో ఉన్న ఒక మంచి పేరు, నేము పోతుందని భయం అన్నమాట. అంటే ఒకవేళ మీకు కనుక ఇట్లా ఏమీ లేదు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు అనుకుంటే కూడా వాళ్ళతో వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ సంబంధాలు అన్నీ తెగిపోతాయి. లేదంటే వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ అబండెన్స్ ఉన్నాయో లేదా ప్రాపర్టీస్ ఉన్నాయో అవి వాళ్ళకి దక్కకుండా పోతాయి అన్నమాట, కొలాప్స్ అయిపోతాయి. అందుకే వాళ్ళు ఎప్పటి ఎప్పటికీ మీకు కమిట్మెంట్ ఇవ్వలేరు అన్నమాట. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళకు అనుకున్నట్టుగా మిమ్మల్ని ఈ రిలేషన్లో వాడుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళకు కావాల్సినట్టుగా మిమ్మల్ని ఆడిస్తున్నారు వీళ్ళు. సో అలా అలాంటి ఎనర్జీ మాత్రమే కనిపిస్తుందండి. ఓకేనా? సో మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి, చాలా టఫ్ ఎనర్జీస్ ఉన్నాయి ఇక్కడ. ఓకేనా? ఓకే, ఒకవేళ ఈ రీడింగ్ మీకు అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా? సో మీకు రిజనేట్ అయితేనే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఓకేనా friends? Thank you friends, all the best.